18 లేదా 19న రాష్ట్ర బడ్జెట్. ముఖ్యంగా పథకాలకు సంబంధించి rythu runa mafi, అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి నిధులు కేటాయింపు. సో మనం చూసుకుంటే 12 నుంచి బడ్జెట్ సమావేశాలు నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు అయితే ప్రసంగం చేయబోతున్నారు. ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదించే అవకాశం ఉంది. 27 వరకు సమావేశాలు అయితే కొనసాగుతాయి. అయితే ఈ సమావేశాల్లో మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి ఇంకా ఎవరికైతే రావాలో వారికి, అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి రెండు పథకాలకు సంబంధించి నిధులు అయితే కేటాయించబోతూ ఉన్నారన్నమాట. ఈ రెండు పథకాలకు సంబంధించి నిధులు బడ్జెట్లో కేటాయించిన తర్వాత రైతులకైతే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 12వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 18 నుంచి అయితే మనకి సమావేశాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. బడ్జెట్ ప్రతిపాదన అయితే మనకి ప్రవేశపెట్టడం అయితే 12 అయితే జరుగుతుంది అనమాట. 18 నుంచి దానిపై చర్చ అయితే జరుగుతుంది. మొత్తం మీద మనకి బడ్జెట్ 19 అయితే రాష్ట్ర బడ్జెట్ అయితే ఇస్తారు. అప్పుడు మనకి శాఖల వారీగా ఏ ఏ పథకాలకు ఎంత నిధులు కేటాయించారో మనకైతే తెలుస్తుంది. సో ఇది మనకి ఈ పథకాలకు సంబంధించి తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.